Hi friends, welcome to GV local farms. ఈరోజు అయితే మా ఫామ్లోకి అయితే ఉడుము అంటే తెలుసు మీకు. ఉడుము అనేది మా ఫామ్లోకి వచ్చేస్తే చుట్టూ మా కోళ్ళు ఏం చేసాయి అంటే చుట్టూ తిరిగి ఆపేసాయి. అయితే చాలా కొద్దిగా నాకు నచ్చింది, అందుకనే వీడియో పోస్ట్ చేస్తున్నాను చూడండి, ఓకేనా. మొత్తం మా కోళ్ళన్నీ ఏం చేసాయంటే అది లోపలికి రాగానే చుట్టూ కూడా రౌండప్ చేసి ఆపేసి అరుస్తున్నాయి అనమాట. అప్పుడు నేను వెళ్ళాను ఏదో ఒకటి చేద్దామని. అది తొందరలో మనం ఇటు సైడ్ ఉండడం వల్ల అదేమో అటు సైడ్ పారిపోయింది. అదే చాలా చిన్నదే కానీ చిన్నది కాబట్టి ఆపేసాయి మా కోళ్ళన్నీ. అదే పెద్ద అయితే అదే కరిసేద్దేమో. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే ఆ చేయితో, ఈ కళ్ళుతో చూసి ఆ చేయితో వేయండి, ఓకేనా.
ఫుల్గా చూసినందుకు thank you friends, thank you for watching.